Hi friends, welcome to Manjunath creation YouTube channel. Friends, మన యూట్యూబ్ ఛానల్లో విలువైన రేర్ కాయిన్స్ అయితే కలెక్ట్ చేయడం జరుగుతుంది. అలా అని చెప్పి ప్రతి ఒక్క పాత కాయిన్కి అయితే డబ్బులు రావండి. మనం ఎలాంటి విలువైన కాయిన్స్కి వాల్యూ చేస్తాయి, ఎలాంటి కాయిన్స్కి డబ్బులు వస్తాయి అనేది మన యూట్యూబ్ ఛానల్లో చాలా క్లారిటీగా అయితే చెప్పడం జరుగుతుంది. అలా క్లారిటీగా తీసుకొచ్చిన వాళ్ళకైతే డబ్బులు వస్తాయండి. అవగాహన లేకుండా ఉంటే ఇక్కడికి వస్తే మీ కాయిన్స్ అనేవి చెక్ చేయడం జరుగుతుంది. ఈ బుక్ రేట్ ప్రకారం ఏ కాయిన్ అయినా 500 రూపాయల కంటే ఎక్కువ చేసే కాయిన్స్ మీ దగ్గరగానే ఉంటే వాటిని అయితే మేము కలెక్ట్ చేసుకుని తగిన అమౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. బుక్ రేట్ ప్రకారం 500 కంటే ఎక్కువ ఉన్న ప్రతి కాయిన్ అయితే తీసుకుంటామండి. అలా మనం చేసే కంటెంట్ కానీ లేదంటే మనం చేసే కలెక్షన్ కానీ నచ్చి అంతకుముందు ఒకసారి B R రెడ్డి గారు నంద్యాల జిల్లా శ్రీశైలం నుంచి అయితే ఒకసారి వచ్చారు. మళ్ళా ఆయన కలెక్ట్ చేసుకున్న కొన్ని కాయిన్స్ని అయితే మళ్ళీ తీసుకొని మన దగ్గరికి రావడం జరిగింది. ఓకే, అలా కలెక్ట్ చేసిన కాయిన్స్ అన్నీ కూడా మళ్ళీ చెకింగ్ చేయించుకుని ఏదైనా విలువైన కాయిన్ ఉంటే సార్ గారికి తగిన అమౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సార్ గారు అసలు ఏం పని చేస్తారు ఏంటనేది కూడా ఒకసారి తెలుసుకుందాం. చెప్పండి సార్.
నా పేరు బిఎన్ రెడ్డి, శ్రీశైలము. నేను అక్కడ ఓల్డ్ కాయిన్స్ కలెక్షన్ చేసుకుంటాను. మళ్ళీ కరెన్సీ కూడా అన్నీ కూడా కలెక్షన్ చేసుకొని నేను వేరే వాళ్ళకు సప్లై చేస్తుంటాను. ఇక్కడ గంగాధర్ మాకు తెలిసినప్పటి నుంచి నియర్లీ ఒక సంవత్సరం నుంచి తెలుసు. 6 మంత్స్ బ్యాక్ వచ్చాను. కొన్ని కాయిన్స్ అప్పుడు తెలియక తీసుకొని వచ్చాను. కొంత అమౌంట్ అయితే వచ్చింది. మళ్ళీ రెండోసారి గంగాధర్ దగ్గర నుంచి ఒక ఆల్బము, ఇది పేరు కాయిన్స్ బుక్ను తీసుకొని ఆ కాయిన్స్ బుక్ను బట్టి కొన్ని కాయిన్స్ నేను కలెక్షన్ చేసుకొని వచ్చాను.
కాయిన్స్ బుక్.
ఈరోజు ఆయన ద్వారా ఏదైనా కానీ ఇక్కడ మంచిగాను మనకు నమ్మకము. గంగాధరం మన తెలుగు మనిషి, ఢిల్లీ బాంబే ఉన్నాయి, అక్కడ కూడా నేను పోయి వచ్చాను. అక్కడంతా ఫ్రాడ్, చాలా డబ్బులు కూడా పోగొట్టుకున్నాను నేను. లాస్ట్కు గంగాధర్ ఒక యూట్యూబ్ ఛానల్లో మాకు పరిచయం అయినాడు. అప్పటి నుంచి ఆయన యూట్యూబ్ ఛానల్ మేము చూసుకుంటూ ఆయన చెప్పిన కాయిన్స్ మేము కలెక్షన్ చేసి పెట్టుకొని ఆయన 3 మంత్స్కి ఒకసారి 4 మంత్స్కి ఒకసారి వస్తాడు జాబు కాంచి చలవలోను. అప్పుడు రమ్మంటే మేము పోయి అక్కడ కలెక్షన్ చూసుకొని ఏదో మాకు వచ్చే అమౌంట్ మాకు పక్కా ఇచ్చేస్తాడు. ఇక్కడికి మనం వచ్చినా కానీ ఇది మన సొంత అన్నదమ్ముల ఇండ్లు ఉన్నట్టే ఉంటుంది. ఇది ఒక ఆఫీస్ కాదు, ఒక బ్రోకర్ ఆఫీస్ కాదు. ఈయన దగ్గర ఒక బ్రోకర్స్ లేరు. ఈయనే డైరెక్ట్గాను, వేరే మనిషి ఈయన దగ్గర ఉండడు. డైరెక్ట్గా ఈయనే డీల్ చేసుకుంటాడు, ఈయనే చేసుకుంటాడు. మనకు ఒక నమ్మకం. ఇక్కడికి వచ్చే మన సొంత ఇండ్లు ఉన్నట్టే ఏమీ భయం లేదు. మీకు డబ్బులు ఎంత వచ్చినా అని సేఫ్టీగా మళ్ళీ ఆయన వెహికల్ మీద రోడ్డు మీద కూడా వదిలిపెట్టి వస్తాడు. ఒకరు ఇద్దరు ఉన్నా కానీ అంత మంచి వ్యక్తి కాబట్టి అంతకు ఈరోజు కూడా కనీసం ఇప్పటికే ఒకరిద్దరు వచ్చి కూర్చున్నారు 8 గంటలకేను. నేను వచ్చి కూడా అర్ధ గంట అయిపోయింది. ఆయనకు సెలవుల్లో వచ్చినారంటే కనుక ఒక నెల రెస్టే ఉండదు. మన కోసమై సేవ చేసినట్టే మనకు ఈయన గురించి ఈయన చెప్పే విషయాలను బట్టి అయితే చాలా తెలుసుకునేటివి ఉన్నాయి. ఎంత తెలుసుకునే తక్కువే ఈ మనీ ఈ ఓల్డ్ కాయిన్స్లో. అందువల్ల ఈరోజు మళ్ళీ వచ్చాను. ఈరోజు మా కాయిన్స్ అన్ని గ్రేడింగ్ చేయిస్తున్నాడు.
ఏదో మన అదృష్టం ఉంటే మనకు డబ్బులు వస్తాయి. ఆయన చేసేది ఏమీ లేదు.
అయితే ఫ్రెండ్స్, సార్ గారు కూడా మనం 6 మంత్స్ బ్యాక్ వచ్చినప్పుడు ఈ పుస్తకం ఒకటి అయితే తీసుకెళ్ళాడు. అయితే అందులో కొన్ని కాయిన్స్ అయితే ఈయన కరెక్ట్గా అర్థం చేసుకోలేదు. కొన్ని కాయిన్స్ అడిగిన ఇయర్ మింట్ మార్క్ అయితే తెచ్చాడు. మింట్ మార్క్ మ్యాచ్ అవుతుందా లేదు చేస్తే మటుకి మనకైతే మనీ అనేది వస్తుందా లేదో మీకు చూపిస్తాను. ఆయన తీసుకొచ్చిన మెయిన్ కాయిన్స్ ఏంటి, అవి ఇయరు ఓకే. మింట్ మార్క్ అనేది మనం కళ్ళతో చూస్తే కనిపెట్టలేమండి. ఏదైనా మన మైక్రోస్కోప్లో చూస్తే చిన్నగా ఉన్నదని చాలా పెద్దగా చేసేది చూపించగలుగుతాం. అలా సార్ గారు తీసుకొచ్చిన కాయిన్స్ అన్నీ కూడా మైక్రోస్కోప్లో వేసి అవి ఇయర్ మ్యాచ్ అయింది. ఇయర్ అయితే ఊరిని అర్థమైపోతుంది మనకి, కానీ మింట్ మార్క్ కూడా మ్యాచ్ అవ్వాలి. మ్యాచ్ అయితే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇలాగే మీరు కూడా మీ దగ్గర ఉన్న కాయిన్స్ అమ్ముకోవాలి లేదంటే చెకింగ్ చేయించుకోవాలనుకున్న వాళ్ళు ఎవరైనా కానీ మన యూట్యూబ్ ఛానల్ మెంబర్షిప్లో నా పర్సనల్ కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి. ఓకే, సార్ గారి కాయిన్స్ అయితే ఇప్పుడు చెకింగ్ చేద్దాం. సార్ ముందు మెయిన్ మెయిన్ నెంబర్లు కలిసి తర్వాత చెక్ చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, సార్ తీసుకొచ్చిన కాయిన్ ఛత్రపతి శివాజీ గారి కాయిన్. ఇది 1999లో తయారైంది, కొమ్మమరేటివ్ కాయిన్ ఇది. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఇక్కడ మింట్ మార్క్ మీకు ఏ మింట్ మార్క్ కనిపిస్తుందో ఇది కోల్కతా మింట్ మార్కు. అందుకని ఒకసారి చూడండి, కోల్కతా మింట్ అంటే ఏ మింట్ మార్క్ ఉండదు మనకి.
చుక్క ఏది ఉండదు.
మనకి హైదరాబాద్ మింట్ మార్క్ కింద ఎంత రేట్ ఉంది?
15.
1500 రేటు. చూడండి ఇక్కడ ఏదైనా కానీ బుక్ రేట్ ప్రకారమే చెప్పాను కదా. ఇక్కడ హైదరాబాద్ మింట్ మార్క్ ఉంటే ఎంత వాల్యూ ఉంది చూడండి, 1500 రూపాయలు ఉంది ఛత్రపతి శివాజీ గారి కాయిన్. అయితే ఫ్రెండ్స్ ఇది కలకత్తా మింట్ మార్క్ ఉండటం వల్ల దీనికి ఎలాంటి వాల్యూ అనేది లేదు ఈ రోజున. ఓకే, నెక్స్ట్ వచ్చేసి సర్దార్ వల్లభాయ్ పటేల్ 1996లో తయారైంది. ఇది కొమ్మమరేటివ్ కాయిన్.
స్టార్ స్టార్ గుర్తు
స్టార్ గుర్తుండి ఎంత ఉందన్న?
1500 రూపాయలు.
అదే నోయిడా మింట్ ఉంటే ఎంత?
800.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఇది సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి కాయిన్. ఇక్కడ నోయిడా మింట్ కనిపిస్తుంది కదా, 800. ఓకే, హైదరాబాద్ మింట్ ఉంటే 100 రూపీస్. మనం 500 నుండి అబోవ్ ఉండే కాయిన్సే కాబట్టి తీసుకునేది. ఇక్కడ 800 నోయిడా మింట్ ఉంటే తీసుకుంటాం. ఇప్పుడు రెడ్డి గారు తీసుకొచ్చిన కాయిన్లో నోయిడా మింట్ కాయిన్ ఉంటేనే మనం తీసుకుంటాం, లేకపోతే ఏ కాయిన్ ఉన్నా కానీ అనవసరం. కోల్కతా మింట్ అన్న సార్ కనిపిస్తుందా? హైదరాబాద్ మనకు కావాల్సిన చుక్క గుర్తు ఇది స్టారే, 86 స్టారు, ఇది స్టారేనన్న. తీసుకొచ్చిన కాయిన్లు ఇదైతే మ్యాచ్ అయింది రెడ్డి గారి, కానీ అంటే మింట్ మార్క్ కూడా మ్యాచ్ అవ్వాలండి. ఎందుకంటే మన భారతదేశంలో కాయిన్లు అనేవి 4 చోట్ల తయారవుతాయి. తయారైన దాన్ని బట్టి మింట్ మార్కుని బట్టి వాల్యూ ఉంటుంది. సుభాష్ చంద్రబోస్ 1977 చూడండి ఇయర్ చూడండి ఒకసారి. ఇదే సుభాష్ చంద్రబోస్ గారి కాయిన్.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, సుభాష్ చంద్రబోస్ గారి కాయిన్ 1997లో తయారైతే ఎలాంటి వాల్యూ అనేది లేదు. మినిమం 500 కంటే తక్కువ వాల్యూ ఉంది కాబట్టి మనం తీసుకోం. సుభాష్ చంద్రబోస్ గారి కాయిన్ 1996లో తయారైతే 7,000 రూపాయలు ఉంది. ఇక్కడ ఇయర్ మింట్ మార్క్ మ్యాచ్ అయితే పని లేదు, ఇయర్ మ్యాచ్ అవ్వాలి చాలు. ఇక్కడ 96వ సంవత్సరం ఉంటే 7,000 రూపాయలు రావడం జరుగుతుంది. ఇక్కడ 97 ఉంది, ఇది 97 అండి, ఇది కూడా 97.
97
మనకి ఇవి కూడా పని లేవు.
వాల్యూ
Chittaranjan Das 2 rupees coin, Chittaranjan Das 1998 అండి. ఇది కొమ్మమరేటు కాయినే. 1998, అది కోల్కత్తా మింట్.
ఏ సింబల్ లేదు.
ఏ సింబల్ లేకపోతే కోల్కత్తా మింటు. ఇక్కడ చిత్తరంజన్ దాస్ గారి కాయిన్ ఏ మింట్ మార్క్ లేకపోతే ఎంత రేట్ ఉంది?
50 రూపీస్.
హైదరాబాద్ అంటే ఏమని రాస్తుంది? Rare coin.
Rare coin.
ఇదే కాయిన్ మీ దగ్గర కానీ చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా చూపిస్తున్నాను. చిత్తరంజన్ దాస్ గారి కాయిన్ 1998లో తయారైంది. స్టార్ మార్క్ ఉంటే రేర్ కాయిన్, మినిమం 40 నుంచి 60,000 రూపాయలు వస్తాయి. మినిమం 60,000 రూపాయలు రావడం జరుగుతుంది యూఎన్సీ కండిషన్ రేటు. కానీ సార్ గారు తెచ్చింది కలకత్తా మింటు, ఏ మింటు మార్కు లేదు కాబట్టి ఇదైతే మనకైతే యూజ్ కాదండి. ఈ కాయిన్ మీ అందరికీ తెలిసిందే, 5 రూపీస్ కాపర్ నికెల్ కాయిన్, 2004, star mark ఉండాలి, ఏమీ లేదు.
ఏం లేదు,
ఇది కోల్కత్తా మింటే. ఇంకొకటి హైయెస్ట్ కాయిన్ వాల్యూ అండి, చూడండి 1991 ఇక్కడ చూపించాను. ఏ మార్క్ ఉండాలి వాల్యూ ఉండాలంటే 91 నోయిడా మింట్,
చుక్క గుర్తుండాలి,
చుక్క గుర్తుండాలి. అక్కడేం గుర్తుంది?
స్టార్.
ఇదిగోండి ఫ్రెండ్స్, 1991. వీడియోలో అక్కడికి వచ్చిన తర్వాత అది గుర్తులేదు ఇది గుర్తులేదు అని చెప్పని అంటూ ఉంటారు. ఒకసారి ఇక్కడ చూడండి, ఈ రూపాయి 6 గ్రామ్ కాయిన్ నోయిడా మింటు 20,000 రూపాయలు ఉంది నోయిడా మింట్కి. కానీ నేను 1991వ సంవత్సరం అయితే ఉండాలి. 1991 నోయిడా మింట్ 20,000. 1982 బొంబాయి మింట్ ఉంటే 30,000 రూపాయలు అండి. ఓకే, పుస్తకంలో రేట్లు ప్రకారం మనం తీసుకుంటాం. మినిమం 500 అబవ్ ఉండాలి. ఇది స్టార్. ఇదిగోండి డైమండ్ చుక్క, అది ఇది కూడా మన పనికి రాదు.
98, 88 డైమండ్
మనకు కావాల్సిన చుక్క 1000 రూపాయలు ఉంటుంది.
చుక్క,
ఇది
చుక్క అన్నట్టు ఉంది.
చుక్క అంటారా? ఈ కొన కనిపిస్తుంది, కొంచెం పెద్దగా చేయనా,
ఇది కొద్దిగా క్రాస్ కిందికి వచ్చింది.
కిందకి వచ్చింది కదా, ఏం కనిపిస్తుంది ఇప్పుడు?
డైమండ్ మాదిరి కనపడుతుంది,
స్టారు. కొంచెం పెద్దగా చేయమంటారా?
చిదిరిపోయినట్టు కనపడుతుందా?
ఇది కనిపిస్తుంది కానీ అంటే ఒక్క నిమిషం, ఏంటిది సార్, క్లారిటీ వచ్చింది కదా.
స్టార్
ఏంటంటే ఫ్రెండ్స్, ఇది ఏదైనా కానీ ఇదే చుక్క గుర్తు అయితే దీనికి వాల్యూ రావడం జరుగుతుంది. అలాగే ఛత్రపతి శివాజీ గారి కాయిన్ అండి, ఇది కూడా హైదరాబాద్ మింట్ ఉంటారని చూపించే కదా, ఇది కూడా మనకైతే యూజ్ అవ్వలేదు. ఓకే ఫ్రెండ్స్, రెడ్డి గారు నంద్యాల జిల్లా శ్రీశైలం నుంచి వచ్చి కాయిన్స్ అయితే చెకింగ్ చేయించుకున్నారు. సార్ మీకు ఏమనిపించింది?
రాని రాకపోని హ్యాపీగా ఉంది. డబ్బులు రాకపోయినా హ్యాపీగా ఉంది.
ఎందుకని
అంటే మనం క్లారిటీగా తెలుసుకున్నాం. ఫస్ట్ వచ్చినప్పటికి ఇప్పటికి 90% తెలుసుకున్నాం.
ఓకే,
నెక్స్ట్ కరెక్ట్గా వస్తాం.
హీరో మింట్ మార్క్ మ్యాచ్ అవ్వకుండా మనం ఏం చేయలేం అది. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా మీ దగ్గర ఉన్న కాయిన్స్ చెకింగ్ చేయించుకోవాలనుకున్నా, చెకింగ్ చేయించుకున్న తర్వాత ఏదైనా విలువైన కాయిన్ ఉంది అమ్ముకోవాలనుకున్నా కానీ మన యూట్యూబ్ ఛానల్ మెంబర్షిప్లో నా కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి. ఓకే, బాయ్ బాయ్ చెప్పండి అండి.
బాయ్.